అందరికీ నమస్కారం. మానవ శరీరం పైన లోపల కలిపితే మొత్తం మానవ కణాల సంఖ్య కన్నా బ్యాక్టీరియాల సంఖ్య ఎక్కువ ఉంటుందని చెప్తారు. పేగుల్లో మంచి మరియు చెడు బ్యాక్టీరియా ఉంటుందన్న విషయం మీకు తెలుసా? అసలు బ్యాక్టీరియాకి కారణం ఏంటి? ఎందుకు వస్తుంది? బ్యాక్టీరియాని నియంత్రించే మార్గాలు ఉన్నాయా? ఇలా ఈ అంశం గురించిన ఎన్నో ప్రశ్నలను నివృత్తి చేయడానికి ప్రస్తుతం మనతో ఉన్నారు American doctor John Poothullil. John Poothullil నాలుగు దశాబ్దాలుగా వైద్య వృత్తిని నడిపిస్తూ ఈ మధ్య వైద్య వృత్తిని విరమించుకున్నారు. వైద్య వృత్తిని విరమించుకున్న తర్వాత కూడా ప్రజలకు దీర్ఘకాలిక రోగాలపై అవగాహన కలిగిస్తున్నారు. అలాగే ప్రజలు అడిగిన ప్రశ్నలకు కూడా సమాధానాలు ఇస్తున్నారు. జాన్ పోత్లిల్ గారు వైద్యానికి సంబంధించిన ఎన్నో పుస్తకాలు, మరెన్నో వ్యాసాలు కూడా రాశారు. వీటన్నిటికీ అమెరికాలో మరి ఇంకెన్నో అవార్డులు కూడా అందుకున్నారు. ప్రస్తుతం ఈయన అమెరికాలోని పోర్ట్లాండ్లో నివసిస్తున్నారు. ఈ అంశం గురించి జాన్ పోత్లిల్ గారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే ఈ ఇంటర్వ్యూని తెలుగులో అనువదించడానికి డిసి హనుమంతరావు గారు కూడా ఉన్నారు. Hello sir. Hello doctor.
I thank Doctor Hanumanth Rao for taking this effort to have this interview, and I thank the T V station for showing it to the people, for broadcasting it, and above all, I thank the audience for their interest. Thank you.
Thank you doctor. My first question for you doctor, can you explain why we have bacteria in the body?
We are constantly exposed to bad bacteria in the environment. So the body has two mechanisms. One is to prevent, the other is to fight. In order to prevent infection by bad bacteria, the body keeps good bacteria, benef- beneficial bacteria in the body. For example, in the skin, there are bacteria that use the space and resources so that the bad, bad bacteria will not produce an infection. If that is not the case, the bad bacteria can infect, then the body has to use the fighting mechanism to fight them.
మీరు అడిగారు కదా డాక్టర్ గారిని క్వశ్చన్, మరి బ్యాక్టీరియా మన శరీరంలో ఎందుకు ఉంటుంది అని అడిగారు. దానికి డాక్టర్ గారు ఏం చెప్పారంటే, బ్యాక్టీరియా అంటే సూక్ష్మ జీవులు అంటాం మనం వాటిని. చిన్నప్పుడు కూడా మనం చదువుకున్నాం. ఈ బ్యాక్టీరియా మన శరీరంలో ఉంటుంది అని తెలుసుకున్నాం కూడా మనం, మీకు గుర్తుండే ఉంటుంది. ఇది రెండు రకాలుగా ఉంటుంది.
Good bacteria, bad bacteria అంటే మంచి చేసేటటువంటి సూక్ష్మజీవులు, చెడు చేసే సూక్ష్మజీవులు. అయితే మన శరీరానికి ఒక ఫైటింగ్ మెకానిజం ఉంటుంది, అంటే రోగ నిరోధక వ్యవస్థ. ఇది రోగాలతోటి పోరాడుతుందన్నమాట. పోరాడి రోగాలు లేకుండా చేస్తుంది శరీరంలో. అయితే ఈ బ్యాక్టీరియా, ఈ గుడ్ బ్యాక్టీరియా అనేది ఏం చేస్తుందంటే మన శరీరంలో ఉన్నటువంటి పోషకాలని ఉపయోగించుకుని పెరుగుతుందన్నమాట. ఇది పెరిగి ఒక రకమైనటువంటి రోగ నిరోధక వ్యవస్థని పెంపొందిస్తుంది. తద్వారా మనకి ఆ బలం అనేది మనకి శరీరంలో చేకూరుతుంది, రోగాల్ని జయించే బలం. అయితే మరి ఒకవేళ ఈ గుడ్ బ్యాక్టీరియా అనేది సరిగ్గా లేకపోతే బ్యాడ్ బ్యాక్టీరియా అంటే చెడ్డ బ్యాక్టీరియా విజృంభిస్తుంది, విజృంభిస్తాయి విజృంభిస్తాయని చెప్పాలి. ఏం చేతంటే బ్యాక్టీరియా అంటే సూక్ష్మజీవులు కాబట్టి. మరి అలా ఎప్పుడైతే ఈ చెడ్డ బ్యాక్టీరియా ఎక్కువగా పెరిగాయో అప్పుడు రోగ నిరోధక వ్యవస్థ క్షీణించిపోయి మనిషి అనేక రోగాలకి లోనవుతాడు. కాబట్టి మనిషికి మరి ఈ రోగ నిరోధక వ్యవస్థని పెంచుకోవడానికి గుడ్ బ్యాక్టీరియాని కాపాడుకోవాలి. గుడ్ బ్యాక్టీరియాని ఎలా కాపాడుకోవాలంటే ఆహార విధానం సక్రమంగా ఉండాలని డాక్టర్ గారు మనకు చెప్తున్నారు.
Thank you, doctor. My second question for you, doctor. Can you tell us where bacteria are located in the body and what they do?
In general, apart from bacteria on the skin, we have bacteria in the mouth, in the stomach, and in the intestine. In the mouth, the good bacteria prevents bad bacteria from causing infections inside the mouth, and that lead to cavities and other problems. In the stomach, it protects the lining of the stomach. But the most important segment is in the intestine. We have almost two hundred different varieties of bacteria, and they produce nutrients for the lining of the intestine. They produce chemicals that the brain cells use to communicate with each other, and they produce gas that is necessary to distend the intestine for elimination.
So, the beneficial bacteria is essential for a healthy life.
మీరు <clears throat> doctor గారిని అడిగారు, బ్యాక్టీరియా శరీరంలో ఎక్కడుంటుంది అని అడిగారు. ఎక్కడ ఉంటాయని చెప్పాలి. మరి బ్యాక్టీరియా అంటే అది బహువచనం. మరి ఆ బ్యాక్టీరియా, ఆ క్రిములు ఏం చేస్తాయని కూడా మీరు అడిగారు. డాక్టర్ గారు ఏం చెప్తారంటే, ఈ బ్యాక్టీరియా అంటే ఈ మంచి బ్యాక్టీరియా ముఖ్యంగా ఎక్కడ ఉంటాయంటే సూక్ష్మజీవులు మన యొక్క నోటిలో ఉంటాయి, తర్వాత మన కడుపులో ఉంటాయి, మన పేగుల్లో ఉంటాయి. ఈ నోట్లో ఉన్నటువంటి ఈ బ్యాక్టీరియా చిగుళ్ళ వాపు కానీ చిగుళ్ళ వ్యాధులు రాకుండా కాపాడతాయి ఇవి. అదేవిధంగా కడుపులో ఉన్న బ్యాక్టీరియా, మన కడుపులో ఒక లైనింగ్ అనేది ఉంటుందన్నమాట. లైనింగ్ అంటే ఒక రకమైన పొర కింద చెప్పుకోవచ్చు. ఆ పొర జాగ్రత్తగా ప్రమాదానికి గురవ్వకుండా ఉండడానికి ఆ బ్యాక్టీరియా కాపాడతాయి. అదేవిధంగా పేగుల్లో, వాటిని మనం ఇంటెస్టిన్స్ అంటాం, ఆ పేగుల్లో ఉండేటటువంటి ఈ బ్యాక్టీరియా ఏం చేస్తాయంటే ఇవి పోషకాలని, పోషక కణాలని అవి ఉత్పన్నం చేస్తాయి. ఆ పో పోషకాలని ఆ పోషకాలు ఏం చేస్తాయంటే కణాలు తీసుకుని, ముఖ్యంగా నాడీ కణాలు ఆ పోషకాలను ఉపయోగించుకొని ఒకదాంతో ఒకటి సమాచారాన్ని అందిపుచ్చుకోవడానికి అవి ఈ పోషకాలు ఉపయోగపడతాయి అన్నమాట. మరి ఈ విధంగా బ్యాక్టీరియా అనేది రకరకాలుగా మన శరీరంలో మంచి చేస్తుందన్నమాట ఇది. అయితే మరి డాక్టర్ గారు చెప్పారు కదా, చెడ్డ బ్యాక్టీరియా కూడా ఉంటుందని. అది ఆహారం, మనం తినకుండా ఆహారం తినడం వల్ల చెడ్డ బ్యాక్టీరియా ఉత్పన్నం అవుతుందని చెప్పారు డాక్టర్ గారు.
Thank you, doctor. My third question for you, doctor. What is the best way to feed and protect good bacteria in the body?
It starts from infancy. The best way is to start nursing or breastfeed the baby, so the good bacteria are fed and they are established before the bad ones come in. So nursing the baby for the first six months and delaying the introduction of grain-based foods because they promote bad bacteria. And the as the, the child establishes good bacteria by age two, two and a half years, To promote their growth, you need to provide them with carbohydrates called, that is called resistant carb, present in vegetables and lentils that human digestive enzymes cannot digest, but they feed the good bacteria. So that is how you can promote the health of bacteria that are beneficial in the body.
మీరు <clears throat> Doctor గారిని అడిగారు కదా క్వశ్చన్, మంచి బ్యాక్టీరియాని ఏ విధంగా మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి, రక్షించాలి, వాటిని ఏ విధంగా మనం వాటికి ఆహారం అందించి వాటిని శరీరంలో పెంపొందించాలని మీరు అడిగారు. అడిగితే డాక్టర్ గారు ఏం చెప్తున్నారంటే, అప్పుడే పుట్టిన పసికందుకి ఒక ఆరు నెలల పాటు మనం బ్రెస్ట్ మిల్క్ ఇస్తాం కదా, అంటే తల్లిపాలు. ఆ తల్లిపాలలో మంచి పోషకాలు ఉంటాయి. ఆ పోషకాల్ని శరీరం జీర్ణించుకోలేదు. ఆ కారణం చేత ఆ బ్యాక్టీరియా అనేది ఉత్పన్నం అవుతుంది. ఆ జీర్ణం కాని ఆహారాన్ని బ్యాక్టీరియా ఉపయోగించుకుని అది పెరుగుతుందన్నమాట. అదేవిధంగా ఒక ఆరు నెలల పాటు చిన్నపిల్లవాడికి ఈ ధాన్యం లేనటువంటి ఆహారాన్ని పెట్టాలి. అంటే ధాన్యంలో ధాన్య ఆహారంలో కార్బోహైడ్రేట్స్, పిండి పదార్థాలు ఉంటాయి కదా అని చెప్పారు కదా. పిండి పదార్థాలు లేకుండా ఉండే ఆహారాన్ని పెట్టాలని చెప్తున్నారు డాక్టర్ గారు. ఎందుకంటే పిండి పదార్థాలని శరీరం జీర్ణించేసుకుంటుంది. కానీ పిండి పదార్థాలు లేకుండా ఉండే ఆహారాలు అంటే ఏంటంటే లెంటిల్స్ అని చెప్తున్నారు డాక్టర్ గారు. అంటే పప్పు ధాన్యాలు, అలాగే బీన్స్, చిక్కుళ్ళు, ఫ్లాక్స్ సీడ్స్, ఇలాగా రకరకాలైనటువంటి ఆహారాలు ఉన్నాయన్నమాట. అవి వాటి వాటిని ఈ బ్యాక్టీరియా అవి డైజెస్ట్ అవ్వనమాట, అరగవు అనమాట అవి. అంచేత ఇలాంటి అలాగే కాయగూరలు ముఖ్యంగా ఇవన్నీ కూడా మనం తింటే కూరగాయలు అవి వాటిని ఈ బ్యాక్టీరియా పూర్తిగా ఉపయోగించుకుని శరీరం శరీరానికి మంచి అవి ఉపయోగాన్ని కలగచేస్తాయని డాక్టర్ గారు చెప్తున్నారు. ఆయన రాసిన పుస్తకాల్లో ఇదే విషయాన్ని డాక్టర్ గారు తెలియచేశారు. ఎప్పుడైతే గుడ్ బ్యాక్టీరియా పెరిగిందో బ్యాడ్ బ్యాక్టీరియా అనేది చనిపోతుంది. అప్పుడు రోగాలు అనేవి మనిషికి రావని చెప్తున్నారు డాక్టర్ గారు.
Thank you, doctor. My another question for you. If we already have bad bacteria, what we can do?
One way to promote the growth of good bacteria is to take prebiotics.
Another way is take probiotics which contain live healthy bacteria, as in yogurt. The third is to use minimum antibiotics because sometimes they kill the good bacteria also. Finally, research is being done to transplant the intestinal contents from a healthy person into a person who does not have good bacteria. Some people are culturing good bacteria in the laboratory to be transplanted into a person. So these by which we can restore the good bacteria.
మీరు డాక్టర్ గారిని అడిగారు కదా, ఆల్రెడీ మనకి బ్యాక్టీరియా ఉంటే, బ్యాడ్ బ్యాక్టీరియా, చెడ్డ బ్యాక్టీరియా, మనం ఏం చేయాలని అడిగారు. డాక్టర్ గారు ఏం చెప్పారంటే మనం ప్రీబయోటిక్స్ తీసుకోవాలని చెప్తున్నారు. అంటే పప్పు ధాన్యాలు అయితేనేమి, బాదం పప్పు అయితేనేమి, తర్వాత మనకి ఇంకా అవిసె గింజలు అంటాం మనం, ఫ్లాక్స్ సీడ్స్, వీటిలన్నింటిలో కూడా మనకేంటంటే ఈ ప్రీబయోటిక్స్ అంటే బ్యాక్టీరియాని పెంచి పోషించేటటువంటి పదార్థాలు వీటిలో ఉంటాయి కాబట్టి వీటిని తీసుకోవాలి. తర్వాత ప్రోబయోటిక్స్ అని చెప్తున్నారు డాక్టర్ గారు. అంటే ప్రోబయోటిక్స్ అంటే అలాగే ప్రీబయోటిక్స్లోకి ఈ వెల్లుల్లి, ఉల్లి కూడా వస్తాయి, అలాగే అరటిపండు కూడా వస్తాయి అన్నమాట. ఈ ప్రీబయోటిక్స్ అనేవి అరగవన్నమాట. ఇవి శరీరంలో అరగకపోతే అరగని వాటిని ఈ బ్యాక్టీరియా ఉపయోగించుకుంటాయి అన్నమాట, మంచి బ్యాక్టీరియా. అంచేత చెడ్డ బ్యాక్టీరియా పక్కకి వెళ్ళిపోతుంది, చనిపోతుంది. పోతే ఇంకా ప్రోబయోటిక్స్ అంటే ఏంటంటే అవి డాక్టర్ గారు చెప్పారు, మనం ఇప్పుడు మజ్జిగ అని చెప్తున్నారు, అలాగే పెరుగు, యోగర్ట్, అలాగే ఇంకా మనం పన్నీర్ అంటాం కదా, అంటే విరిగిపోయిన పాలు, అలాగే మనం ఈ దోసకాయ ముక్కల్ని మనం ఊరేస్తాం కదా ఉప్పులోను, తర్వాత వెనిగర్లో ఊరేస్తాం. ఇవన్నీ కూడా మనం వీటిని ప్రోబయోటిక్స్ అంటారు. ఇవి తీసుకుంటే మనకి ఈ మంచి బ్యాక్టీరియా పెరుగుతుందన్నమాట. అలాగే యాంటీబయోటిక్స్, రోగ నిరోధ రోగాన్ని నాశనం చేసేటటువంటి రసాయనిక మందులు, వాటిని సాధ్యమైనంత వరకు తగ్గించాలి. ఎందుకంటే అవి ఎక్కువగా వాడితే మంచి బ్యాక్టీరియా చనిపోతుంది కాబట్టి యాంటీబయోటిక్స్ తగ్గించాలి. యాంటీబయోటిక్స్ తగ్గించాలంటే రోగాలు లేకుండా చేసుకోవాలి. రోగాలు లేకుండా చేసుకోవాలంటే మామూలుగా డాక్టర్ గారు ఎప్పుడు చెప్పిన పాయింట్ ఏంటంటే ధాన్య ఆధారిత ఆహారాల్ని తగ్గించాలి అని చెప్తున్నారు డాక్టర్ గారు.
Thank you, doctor. My final question for you, doctor. Can you give us any final thoughts on this subject?
The most healthy diet To promote body health and bacterial health is to use a vegetable-based diet with natural vegetables and lentils with minimum amount of complex carbohydrates from grains. That way you can promote healthy bacteria and inhibit the bad bacteria.
మీరు మీరు డాక్టర్ గారిని అడిగారు, ఇంకా ఏమన్నా ఈ Gut Bacteria గురించి తెలుసుకోవాల్సిన విషయాలు ఏమైనా ఉన్నాయంటే చెప్పారు. డాక్టర్ గారు ఏంటంటే ఈ గుడ్ బ్యాక్టీరియాని పోషించాలి, బ్యాడ్ బ్యాక్టీరియాని పెరగకుండా చేసుకోవాలంటే ఆయన ఆహార విధానం ఒక్కటే మార్గం అని చెప్తున్నారు. అంటే మనం ఈ ధాన్యాల్ని వదిలేయమని చెప్తున్నారు, కూరగాయల్ని తినమని చెప్తున్నారు, పండ్లు అవి తీసుకోమని చెప్తున్నారు. ఈ విధంగా మనం బ్యాక్టీరియాని మనం పెంపొందించుకోవచ్చు, మంచి బ్యాక్టీరియాని చెప్తున్నారు.
Thank you, doctor, for spending your valuable time. It was great to hear more about the good bacteria and bad bacteria. Thank you, sir. Thank you, doctor.
I thank Doctor Hanumanth Rao for giving this opportunity and the T V station. Thank you.
నేను నాకు అవకాశం ఇచ్చినటువంటి డాక్టర్ గారికి మరియు మీ టీవీ వారికి, అలాగే మా యొక్క ఇంటర్వ్యూని వీక్షించినటువంటి మీ టీవీ ప్రేక్షకులకి నా యొక్క లేకపోతే మా మా ఇద్దరి యొక్క కృతజ్ఞతల్ని నేను తెలియజేస్తున్నాను.